ఒక చిన్న గ్రామంలో అన్య అనే అమ్మాయి ఉండేది. ఆమె ప్రతిరోజూ పాఠశాలకు వెళ్లే దారిలో ఉన్న చిన్న అమ్మవారి గుడివద్ద ఒక పువ్వు పెట్టి వెళ్ళేది. అమ్మా, నాకు ధైర్యం ఇవ్వు అని చిన్నగా చెప్పేది. ఒకరోజు సాయంత్రం తుఫాను మొదలైంది. గాలి బలంగా వీచింది. మార్గం కనిపించలేదు. అన్య భయంతో ఏడుస్తూ నీలి వెలుగుకై చూస్తూ నిలిచిపోయింది. అప్పుడే గుడివైపు నుండి చిన్న బంగారు కాంతి ఒకటామెను ముందు కనిపించింది. ఆ కాంతి నెమ్మదిగా ముందుకు సాగింది. అన్య కూడా ఆ కాంతిని అనుసరించింది. కొన్ని నిమిషాల్లోనే ఆమె ఇంటి వద్దకు చేరుకుంది. గాలి తగ్గింది. కాంతి మాయమైపోయింది. ఆమె అమ్మమ్మ నవ్వుతూ అంది, అది అమ్మవారి కాంతి. ఆమెను నమ్మిన వాళ్లను ఆమె ఎప్పుడూ ఒంటరిగా విడిచిపెట్టదు. మోరల్: అమ్మవారిని విశ్వసిస్తే మార్గం కనిపించకపోయినా ఆమె కాంతి మనకు దారి చూపుతుంది.
Like, comment, and subscribe.